బంగపై బ్యాంకులో వేసి సంతకాలు తీసుకున్నారు. మరి పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఎవరు తిన్నారు మనకు తెలియదు, కానీ తీసుకుని అయితే తీసుకున్నారు. తీసుకోలేదా? వీలేదా? అది ఎక్కడ పోయిందో ఏమో మాకు తెలియదు. మా దగ్గర నుంచి అయితే పోయింది. రూపాయికి మనకి ఎనభై పైసలు ఇచ్చినారు, కొన్నిసార్లు పది పైసలు ఇచ్చినారు, పది పైసలు తీసుకున్నారు, తొంభై పైసలు ఇచ్చినారు. ఇవన్నీ రేపు క్యాలిక్యులేట్ అవుతాయి అనుకుంటున్నారేమో, చాలా చెడ్డ పేరు వస్తుంది. సంతోషం. ఏదో అలాగా పెద్దవాడు పోదాం, ఎండి ఆఫీస్ పోదాం అనుకుంటే ఇది పెద్ద కార్యక్రమం అయిపోయా మంది. ఇంకా చిన్న జలక్ అవుతాడు వాడికి. ప్రసాద్కి ఫోన్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కదా కొద్దిగా. అంటే అతను హైదరాబాద్ ఉన్నాడు, మీ మధ్యలో ఉంటాడు ఆయన. కానీ అట్లా అనుకుందాం లేండి, మీరు మీకు అది తృప్తి అంటే అట్లా అనుకుందాం, వాళ్ళు మన వెనకాల వచ్చినారండి. అందుకే నేను పది పైసలు తీసుకున్నాను మన వాళ్ళంతా సపోర్ట్ చేసిన వాళ్ళంతా. యా ఊరదే వదిలే, ఆ పేరు చెప్పద్దు. రైట్, సంతోషం. ఇట్లే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే మీరందరూ తప్పకుండా బాగుంటుంది. వారానికో నెలకో ఒకసారి మళ్ళీ నేను రాకపోయినా మీరు ఎందుకు మీటింగ్ పెట్టుకోకూడదు దయచేసి చిన్నది లేదా? అశ్మిత్ కూడా వస్తాడు చెప్తా. సరే, ఈ నెల అయిపోయినాక అయిపోతాయి. కానీ వారానికి ఒక మండలం ఎక్కడో ఒక రెండు విలేజ్లు మీరు కూడా అందరూ సహకరిస్తారు. పాపం ప్రతిసారి వాడు వచ్చినప్పుడల్లా పోతున్నారు, అన్ని విధాలు బాగా చూసుకుంటున్నారు. మరి ఇదే పూర్తితో మనం చేసినామంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మొన్న కూడా ఎవరో స్కూల్ చైర్మన్లు కొందరు అయినారు, నేను పిలిపిమని చెప్పింది వాళ్ళు కూడా ఏదో ఒక శాలువా కప్పుదామని. నెక్స్ట్ టైం చేద్దాం. ఎందుకంటే ఓడిపోయినాడో గెలిచినాడో కాదు, ధైర్యంగా నిలబడినాడు. ఇప్పుడులో నిలబడటమే గొప్ప సంగతి, గెలిచేది కాదు. అందరిని కలుపుకుందాం. చాలా మంది మీ దగ్గర కూడా నా దగ్గర చాలా మంది వచ్చాను అన్నా అని.
చెప్పినా నేను, అయ్యా మా వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నారు, నేను ఊ అనే తట్టుగా లేను, మా వాళ్ళు ఊ అనే తట్టుకుంటేనే మేము కూడా ఊ అంటాం. ఒకవేళ మీరు అనుకోచేస్తే నేను చెప్తే అయిపోతుంది, నేను అట్లా చేయను. ఈ మండలమే కాదు, అన్ని మండలాల్లో ఈ మండలం కూడా స్టార్ట్ అయింది. నిన్ననే ఎవరు భూ పిలిచింటే పోయినా ఇక్కడ సుమారు తిట్టి నా పని అదే కదా సర్వా, తిట్టే పనే కదా. అంటే మీరంతా పని వాళ్ళ కొడుకులా ఏమయ్యా బాలేనా? ఎంతమందిని మీరు మోసం చేసిపోతాం మమ్మల్ని? ఏంటి మా బతుకులు? వాళ్ళు తెలుసుకొని ఎవడో కార్యకర్త అంటే మనకి పెద్ద ఇచ్చేసి పనిలే. నేను నేను నాయకుడే వెళ్ళిపోతే మనల్ని మరి వేరే వాళ్ళతో అడిగి వాళ్ళ మరి నన్ను ఇన్ని కష్టాలు పెడితే నేను పోలేదే. ఒకవేళ నిజంగానే ఈ కష్టాలు పడకూడదు, ఇవన్నీ పడకూడదు, డబ్బులు సంపాదాలంటే నేను ఒక్కసారి పోయింటే సంపాదించుకోవద్దు. ఇంత కష్టం కావాలన్నా, ఇంత లెక్క పోతే కోర్టు వల్ల నేను చెప్పండి. నమ్మినారు మీరు, నన్ను నమ్మినారు చూడే, దానికోసం నేను గట్టిగా నిలబడ్డా. నా డబ్బులు ఏమే, నా హోదా, కష్టానికి భయపడి ఉంటే ఏమే నేను కూడా తప్పించుకోవద్దు. ఎందుకు తప్పించుకోలేదంటే నమ్మిన వాళ్ళు అంటాడు మీరు ఏమైపోయింది చెప్పండి, దయచేసి చెప్పండి. ఇంత ఉండి కూడా మనం కష్టాలు పడుతున్నాము, ఇంత ఉండి కష్టాలు పడినాం. ఒకవేళ ధైర్యంగా ఉండేవాడు లేకపోతే ఏమైపోయింది? గుట్టలు పట్టిండ్రు. అది ఉండకూడదు. మా వాళ్ళు నమ్మినారు, వాళ్ళ కోసం ఏమైనా సరే అని చెప్పి నేను నిలబడ్డా. నేను చాలా కష్టాలు అనుభవిస్తున్నాను ఫైనాన్షియల్లీ, నేను చాలా ఇదైపోయాను. ఇవాళ నాకు భూములు గీములు ఉన్నాయి, నా ఇన్కమ్ ఏం లేదు, పూర్తి పోయింది. అయినా ధైర్యంగా ఉన్నా. ఇదే చెప్పండి, అపోజిషన్ నుండి ఇంతమంది వస్తారు ఎవరికన్నా చాలు, నాకు అదే చాలయ్యా మొత్తం పని. ఆ రోజు మా ఇంటి మీదకి వస్తే నేను లేనప్పుడు మళ్ళీ రాళ్ళు వేసినారంటే అర్థమేమి? ఎంత ధైర్యవంతులు, ఎంత ప్రేమ ఉండాలి నా మీద. నేను కోట్లు ఖర్చు పెట్టినా అది రాదు. ఆ రోజు నా దగ్గర డబ్బులు ఉన్నా కానీ మనుషులు లేరు. నిజంగా చెప్ప, ఆ రోజు మనం కనుక చేయకపోయింటే ఈ శర్వాన ఎవరన్నా మధ్యవర్తి అయ్యిండు, కప్పం కట్టి వచ్చింది.
మీ వల్లనే నేను ధైర్యంగా నిలబడ్డా. ఇదైతే నిజం, నిజం, నిజం. అదే రోజు చెప్తా, అయ్యా కార్యకర్తలను విస్మరించద్దండి, తప్పు. జనం చిక్కరు, ఎవరు చిక్కరు. ఒక్కసారి మనం మిస్ అయితే వాళ్ళు చిక్కరు మళ్ళీ. మనం ఎంత కోట్లున్నాయి. ఎవరు ఎవరో చెప్తారు, ఎవరో అంతా అన్న వస్తాడంటే నాకు ఫోన్ చేశారు, అన్న అన్న ఒకవేళ విసుకోండి అనుకో పరిగెత్తిపోతారు అన్నాను. నాకేం పని ఉండే, మాకేం పని లేదు స్వామి, వాళ్ళు వచ్చిండ్రు వాళ్ళు పోయింటారు. ఒకరి గురించి కాదు మనం మాట్లాడుతుంది, మన ప్రజల గురించి, మనల్ని నమ్మిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం, బాగుందాం, బ్రహ్మాండంగా ఉంటుంది పరిస్థితి. ఏమంటే మన నాయకులు బయటికి రాకుండా ఉన్నారు, వస్తారు, ఖచ్చితంగా వస్తారు, బయటికి వస్తారు, బాగుంటుంది. మరి మీరు పేరు పేరున వచ్చేదానికి ధన్యవాదాలు. ఇలానే కలుద్దాం, ఇలానే ఉందాం. ఎవరికి చేయవద్దు నాయన, చేయవద్దు ఎవరికి, అంతా మనమే బాగుందాం. ఏంటన్నా మా నుంచి కూడా ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఒకసారి చాలా అయితే అంటే ఏదో అంటాం, పోతా అంటాం. నేనైతే అన్న ఐదు నిమిషాలకు మర్చిపోతాను మామూలుగా. బాగున్నాం, దయచేసి కష్టపడదాం, బ్రహ్మాండంగా ఉంటుంది. మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ మీరు వచ్చిన దానికి చాలా సంతోషం ఉంది ఈరోజు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.